Anantha Sanatana Dharma ఛానల్కి స్వాగతం. శ్రీ గణేష పురాణం యొక్క విశిష్టతను అలాగే విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వతియై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణపతి ముప్పై మూడు కోట్ల దేవతలలోనూ ప్రథమారాధ్యుడు, అనగా మొట్టమొదటిగా ఆరాధింపతగిన అగ్రపూజార్హుడు. సమస్త మంత్రములలోనూ శక్తికి కారణములైన బీజాక్షరములన్నింటిలోకి ముందుగా ఉచ్చరింపబడేదే ఓంకారము. అలా మంత్రాక్షరములలో ప్రణవంలాగా సమస్త దేవతలలోనూ ప్రథమంగా పూజింపబడేవాడే గణనాథుడు. భక్తులకు అఖండ లక్ష్మీ ప్రదాతగా లక్ష్మీ గణపతి, విద్యాహీనులకు సమస్త విద్యలను అనుగ్రహించే విద్యా గణపతి రూపంలో యోగసిద్ధిని ప్రసాదించే వారికి బుద్ధిశక్తిని అనుగ్రహించే సిద్ధిబుద్ధులకు అధినాథుడైన మూలాధార స్థితుడగు కుండలినీ శక్తి స్వరూపుడే ఈ గణపతి. చింతామణి గణపతిగా భక్తులకు చింతించిన సమస్త కోరికలు సిద్ధింపచేసేవాడు. ఆకాశంలో సింహరాశిపై వెలిగే కన్యారాశిలో కనిపించే సింహవాహనుడని హేరాంబ గణపతిగా సాక్షాత్కరించినాడు. ముప్పై రెండు దివ్యమూర్తులలో గణపతి సర్వదేవతా స్వరూపుడై మంత్రశాస్త్రంలోనూ పురాణాలలోనూ యోగ శాస్త్రంలోనూ మనకు దర్శనమిస్తాడు. ఆదిత్యాంబికం విష్ణుం గణనాథం మహేశ్వరం. సాధకుడు తన మనస్సును ప్రాణశక్తిని ఆత్మతో లయం చేసి శ్వాస ద్వారా ప్రాణాయామంతో లయం చేయవచ్చు, లేదా ముఖం ద్వారా బీజాక్షర సహితమైన మంత్రం ద్వారా లయం చేయవచ్చు, లేదా నేత్రములలోని దృష్టిని ఏకాగ్రం చేసి గురువు మధ్య దృష్టి ద్వారా యోగ సమాధిని పొందవచ్చు. ఇలా ఐదు ఇంద్రియాల ద్వారా సాధకుడు తన మనస్సును ప్రాణాన్ని అంతర్ముఖం చేసుకోవాల్సి ఉంటుంది. ఏ ఇంద్రియం ద్వారా ప్రాణశక్తిని అందిపుచ్చుకొని పైకి పాకిపోయినా చివరికి చేరే గమ్యం ఒక్కటే, అది తనలోని అంతరాత్మ లేక జీవాత్మ. అది ఒక్కటే. ఇంటికి ఐదు ద్వారాలలో నుంచి ప్రవేశించిన లోపల ఇంటి ఆవరణ చేరవచ్చు. బయటకు చూసేందుకు ఐదు వేరువేరు ద్వారాలుగా కనిపిస్తాయి, కానీ అవన్నీ తీసుకువెళ్లే మధ్య హాలులోనే అవన్నీ కలుస్తాయి. ఈ ద్వారాల వంటివే ఇంద్రియాలు. కాబట్టి ఏ సాధన మార్గం ద్వారా అన్వేషించినా సాధన చేసినా చేరుకునేది యోగిగా చివరికి అంతరాత్మని. కాబట్టి ఈ ఐదు ఇంద్రియ అధిష్టాన దేవతలు అయిన వారే పంచాయతన విధానంలోని ఐదుగురు దేవతలలోని వాడే గణపతి. శ్రీ గణేష పురాణ పారాయణ ద్వారా, గణపతి ఉపాసనాల ద్వారా ఏకనిష్టతో సద్గురు పాదపద్మాలను శరణు పొంది భక్తిపూర్వకంగా ఉపదేశం పొంది సాధన చేస్తే ప్రతివారు చివరకు పరమాత్ముడైన భగవానుని చేరుకుని ముక్తిని పొందుతారు. ఇదే శ్రీ గణేష పురాణం యొక్క ప్రయోజనం. ఓం శ్రీ గణేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నమస్కారం.